శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హైదరాబాదు నుండి ఢిల్లీకి దేవభూమి పుణ్యభూమి అయినటువంటి ఉత్తరాఖండ్ ఆధ్యాత్మిక యాత్ర. మా పిల్లల వివాహం అనంతరం చేస్తున్న సకుటుంబ ఆధ్యాత్మిక యాత్ర, శివాలయాల యాత్ర, హిమాలయాల యాత్ర, మమ్ము భద్రంగా కాచేటి బద్రీనాథ్ యాత్ర, అఖిల లోకాల మోక్ష ప్రదాత శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే, ఆ శివకేశవుని దివ్య సందర్శన యాత్ర. మా ప్రయాణంలో హరిద్వార్, రిషికేష్, కేదార్నాథ్, తుంగనాథ్, బద్రీనాథ్, పంచప్రయాగలు, ఇంకా మధ్యలో మరెన్నెన్నో మహిమాన్విత దర్శనీయ స్థలాలు. హిమగిరి సొగసులు మురిపించును మనసులు, చిగురించు నీవు ఏవో ఊహలు, హిమగిరి సొగసులు మురిపించును మనసులు. అవునండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. యోగులైన మహాభోగులైన మనసు పడే మనోజ్ఞ సీమ అంత అంత అందంగా ఉన్నాయి. ఆహా ఆహా! భాస్కరుని వెలుగుల్లో ఎంత అద్భుతంగా ఆ మంచు కొండలు బంగారంలా మెరుస్తున్నాయి చూడండి. ఓ భాస్కర, చరాచర జీవన ప్రదాత, నా ఇంటిలో నీవు వెలుగులు కురిపిస్తావు గాని ఈ చుట్టుపక్కల బంగారంలా మెరుస్తున్నావయ్యా. ఆహా, ఎంత అద్భుతం! పసిడి కాంతులు. ఆహా, ప్రపంచమంతా పసుపు పచ్చగా నీ వెలుగుల్లో వెలుగులీనుతోంది. అబ్బబ్బబ్బా, ఎంత అందంగా మెరుస్తోంది. అటు చూడండి, ఇక్కడ మంచు కొండలన్నీ కూడా బంగారు కొండలు. సూర్యుడు పడితే అబ్బో జలధార, ఓ జలధార, నా ఊరి ఏరులో నీవు దాహమే తీరుస్తావు, నా దేహాన్ని తడిపేస్తావు అంతే. కానీ ఈ కొండలపై పడి శ్వేతనాగుల్లా బుసకొట్టి కదులుతూ పాలధారలై ఒకచోట, కుండపోతల్లా మరోచోట పొర్లి పొర్లి దొర్లి దొర్లి ఎంత ఆనందంగా ఉప్పొంగుతున్నావో చూడు. అబ్బబ్బబ్బా!
ఆహాహా, అద్భుతం కదా! చీకటిలో తోడుండి నా వెంట నడిచే ఓ మిత్రమా చంద్రమా, ఈ కారడవిలో ఈ మందిరంలో నీ వెన్నెల ఈ కొండలపై వెండిలా మిలమిలా మెరుస్తోంది, ఈ భూమిని మెరిపిస్తుంది. ఆహా, ఏమిటి చినుకులు, ఎందుకీ పులకరింత, ఏమిటి నీ తలపులు, ఎందుకు ఇలా పలకరింపులు? తడిచిపోతున్నాము, వణికిపోతున్నాము. కొండల మధ్య అలరారే ఓ తుంగనాథా, రక్షించవయ్యా, మమ్ము నీ దరికి చేర్చవయ్యా.
ఈ వర్షం వల్ల ఇది ఉంది కదా.
శివయ్యా, నిన్ను చూసే ముందు ప్రకృతిని ఆరాధించమంటావు, జీవజాలాన్ని ప్రేమించమంటావు, పూజించమంటావు. ఇలాగా జీవిత పాఠాలు నేర్పిస్తూ ఉంటావు, మా జన్మను సార్థకత చేస్తూ ఉంటావు. ఆహా, జలపాతాలు, నదులు, పచ్చదనాలు, ఈ మంచు పర్వతాలు, ఆహాహా, అపురూప సోయగం. నదుల చుట్టే పచ్చదనం, నదులలోనే నాగరికత ప్రారంభం, నదుల చుట్టే జీవ చైతన్యం, నదుల చుట్టే గ్రామ విస్తరణం. నది ఎచ్చట పుట్టినా కలయిక మాత్రం ఆ కడలిలోనే. సర్వం శక్తిమయం, సర్వం శివమయం, మహిమాన్విత శైవధామం. కొండా కోన, మబ్బు వాన, ఈ ప్రకృతి ఆది అంతం అంత సులువుగా అర్థమయ్యేనా ఎవ్వరికైనా? పశుపక్షాదులైనా మానవాళికైనా మన ప్రకృతిని రక్షిస్తేనే ఎల్లప్పుడూ నిలుస్తుంది ప్రకృతి మన పక్షాన. ఎక్కడ చూసినా ప్రకృతి సంపదే నింగి కురిపిస్తుంది నీటి ధనాన్ని, నేల పండిస్తుంది పచ్చదనాన్ని, గాలి వీస్తోంది కాపాడుతోంది మన ప్రాణధనాన్ని. సాటి మనుషులం మనమేమిస్తున్నాం ఒక్కసారి ఆలోచిద్దాం.
శంకర భోలేనాథ శంకర మహేశ్వర.
ప్రకృతిని ప్రేమిద్దాం, ప్రకృతిని సంరక్షిద్దాం. ఈ జగమంతా ప్రకృతిలో నిండాలి. ప్రకృతి ఉనికి నిజంగా తలచుకుంటేనే ఓ పులకింత మదికి. ఎక్కడ చూసినా జుమ్మని జాలువారు సెలయేళ్ల సయ్యాట. ఆహా, ఇది కదా ప్రకృతి అంటే. ఇంత రమణీయంగా ఉండాలి. అప్పుడే భగవంతుడు నేలపైకి వస్తాడు.
ఏమిటి చినుకులు, ఏమిటి వణుకులు, అబ్బా ఎంత చలిగా ఉందో! మైనస్ డిగ్రీల్లో చలి. చినుకు ముత్యాలకు చేతులు కట్టుకుంటూ వందనంగా చందన మందార మంజీర ద్వానాలు ఈ గాలులు వీస్తూ ఉంటే హరహర శివశివ అనే నామస్మరణలో శక్తిని పుంజుకుంటూ 6 కిలోమీటర్ల నిలువెత్తు కొండను దాటి ముందుకు వెళ్తూ ఉన్నాము.
భం భం భోలే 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 భం భం భోలే, హర హర మహాదేవ్.
ఓ తుంగనాథ, ఓ తుంగనాథ, నీ యొక్క దర్శనం ఇయ్యవయ్యా. ఆహాహా, అద్భుతం! అదిగో తుంగనాథుడు. బొజ్జ గణపతి, వ్యాస మహర్షి విగ్రహాలు ఆటి మధ్య కొలువుదీరి ఉన్నాడు మన ఆత్మవిభుడు తుంగనాథుడు. పంచకేదార్ అగ్రభాగాలుగా చూపే చంద్రశిల మరో 2 కిలోమీటర్లు పైన ఉందట. అప్పటికే గజగజ వణుకుతూ చలికి కన్నులు లొట్టబోయి ఎర్రగా మనుషులు మారిపోయి నిల్చున్నాం కట్టెల్లాగా. ఆహా, ఇంత చలిగా ఉంది. ఆహా, ఉత్తుంగ శిఖరాలపై నిర్మాణం. ఇంత గొప్ప కట్టడం చేసిన మన పూర్వీకులు నిజంగా దైవస్వరూపాలే. శివుని బాహువులు పడిన ప్రదేశము ఎంత అద్భుతం. కురుక్షేత్రం అనంతరం పాప పరిహారార్థం పాండవుల యొక్క నిర్మాణం. అక్కడ చిన్న షాపులో ఉన్న పెద్ద మనసున్న వాళ్ళు మా పరిస్థితి గమనించి అగ్గి రాజేసి ఒక మంట ఏర్పాటు చేశారు. ఆ మంట దగ్గర ఒళ్ళంతా కాచుకొని ఆ మహా శివుణ్ణి దర్శించుకున్నాము. అక్కడ ఉన్న ప్రతి రాయి, ప్రతి చెట్టు, ప్రతి చినుకు ఆ శివయ్యకి కొలుస్తున్న మునీశ్వరులే. అది ఒక పరమ తపోవనంగా కనిపిస్తోంది. అద్భుతం. ప్రపంచంలో అత్యంత ఎత్తైన శివాలయం తుంగనాథ్. ప్రపంచానికే ఓ స్మారక చిహ్నం తుంగనాథ్. ఆహా, మైనస్ డిగ్రీల్లో చలి వల్ల ఎర్రటి కట్టెలుగా మారిపోయాము. ఓ గంట పాటు మంటలో ఒళ్ళు మంట పెట్టుకుని కొంత ఊరట కలిగింది. ఆ చలిలో కిందకు దిగలేక నా కోడలో నేను ఉన్న 2 గుర్రాలు మాత్రమే ఉంటే ఆ గుర్రపు స్వారీ కూడా చేసుకుని కిందకి దిగాము. అది ఒక అద్భుతమే అనిపించింది. ఓ మూగ ప్రాణి మా భారాన్ని ఎంత ప్రేమగా మోసిందో. నిజంగా ఆ సమయంలో అది కూడా మాకు దైవమే.
అక్కడే చోప్టాలో పడుకొని ఉన్నాం. కానీ చల్లటి ఇంటిలో అసలు వేడి టీ తాగినా కూడా నోటికి వెచ్చదనమే లేదు. బద్రీనాథ్ నుండి దిగే వరకు కూడా మంచు దుప్పట్లే మాకు రాత్రుళ్ళు, మంచు ఉండలే మాకు రోటీలు. అక్కడ మంచు అంత ఎక్కువగా ఉంది. అక్కడ నిత్యం ఉంటున్న ఆ జనాలకు దైవంతో అందుకుంటారు నిత్యం నీరాజనాలు. ఎందుకంటే అక్కడ ఎప్పుడు శివ శివ హర హర అనుకుంటూ ఆ భక్తజనం తోసుకుంటూ తోసుకుంటూ ముందుకు వెళుతూ అక్కడే చలనక గాలి అనక చినుకులనక ఎలాంటి ఒంటి మీద ఎలాంటి ఆపేక్ష లేకుండా భగవంతుని నిత్యం ప్రార్థిస్తూ ఉంటారు. ఆ స్థాయికి మనం ఎదగాలి. అలా ఎప్పుడవుతుందో. బద్రీనాథ్ దేవాలయం ఈ నేలపై నడియాడే 8వ వైకుంఠం. అందమైన అలకానంద ఒడ్డున అలరారే ఆదిశంకరుల నిర్మాణం. బద్రీ అనగా రేగు చెట్టుకు మరో నామం. ప్రపంచంలోనే విష్ణుమూర్తి ఆలయాల్లో బద్రీనాథ్కే ప్రథమ స్థానం. 6 నెలలు మంచుతో కప్పబడి అపురూప దివ్యధామం బద్రీనాథ్. ప్రతి హిందువు తప్పనిసరిగా చూడాల్సిన ప్రదేశం. సంధ్యాదారుల్లో మంచు వెలుగుల్లో మా కుటుంబం ఆ భగవంతుణ్ణి చూసిన ఆనంద పారవస్యం. అక్కడ హరహర అంటూ ఒకవైపు, హరి హరి అంటూ ఇక్కడ నామస్మరణ చేయడం చాలా అద్భుతంగా అనిపించింది. ఓ పక్క భస్మభూషితాంగుడు, మరోవైపు అలంకార ప్రియుడు. ఎంతటి వ్యత్యాసం వీరిద్దరి మధ్య. అయినా వీరిద్దరి మధ్యే కదా జరుగుతోంది జగన్నాటకం. ద్వితీయ సందర్శనం కూడా చేసుకున్నాము. హరిహరుల్ని ఇద్దరినీ కూడా మది నిండా నింపుకొని ప్రయాణమయ్యాము.
రిషికేష్లో one of the good restaurants Modiwala చూసాను, కానీ మన రూమ్కి ఎంత డిస్టెన్స్ తెలియదు నాకు.
అక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలో బ్రహ్మకపాలం. బద్రీనాథ్లో ప్రతి కొండ చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడ బండరాళ్ళు చాలా ఎక్కువగా కనిపిస్తాయి. మనం వాహనాల మీద పోయేటప్పుడు మధ్య మధ్యలో ఆగాల్సి వస్తుంది. ఆగినప్పుడల్లా జలపాతాలు చాలా ఎక్కువగా కనిపిస్తాయి. అక్కడ మనం ఫోటోలు దిగవచ్చు. ఓ పక్క భయంకరంగా, ఓ పక్క అద్భుతంగా కనిపించే ఒక హిమధామం.
చినుకులు చూపించి దాహం తాపించి
ఈ రెండింటి మధ్య మా ప్రయాణం ఓ అద్భుతం. అక్కడ ప్రతి కొండల నుండి వచ్చిన నీటిలో ఆ వాతావరణం పచ్చగా కనిపిస్తూ ఉంటుంది. వెళ్ళే కొలది దారులు చాలా సన్నగా ఉంటాయి. అటు ఇటు ఏ ఆధారం ఉండదు. భయమేస్తూ ఉంటుంది. బద్రీనాథ్ గుడి చుట్టూ ఊరుంటుంది. తప్తకుండలో వేడినీళ్ళు వస్తాయి. అక్కడ స్నానం చేసి మనం ఆ దేవదేవుణ్ణి దర్శించుకోవచ్చు. ఆ రోజు నాన్నగారి జయంతి, మా మామయ్య గారి తద్దినం కావడం వల్ల బ్రహ్మకపాలంలో పితృకర్మలు చేయించడం ఓ అద్భుతంగా తోచింది. ఈ జన్మకు కారకులైన పితృదేవుళ్లకు తర్పణం ఇవ్వడం మా పూర్వజన్మ సుకృతంగా భావించాము. ఈ జన్మ చరితార్థమయ్యిందనుకుంటాను. బద్రీనాథ్ దర్శనం, ఆ తర్వాత లక్ష్మీదేవి విగ్రహం, హనుమాన్ విగ్రహం, క్షేత్రపాలకు దర్శనం, ఇలా చుట్టూ చిన్న చిన్న విగ్రహాలతో మందిరాలు ఉంటాయి. వాటన్నిటి దర్శనం చక్కగా జరిగింది. దాని తర్వాత మన విలేజ్, అక్కడ నుంచి కొంచెం షాపింగ్ అంతా కూడా ఊలుతోనే వస్త్రాలు ఉంటాయి. అక్కడ ఊలు అల్లుకోవడమే వారి జీవనాధారం. అక్కడ మన ఇండియాలో, మన భారతదేశంలో మొట్టమొదటి షాపు కూడా అక్కడే ఉంది. లోపలికి వెళ్తే చాలా ఎత్తుగా అలా పొడవుగా చాలా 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 దూరం పోవాల్సి వస్తుంది. ఎక్కువ వస్త్రాలు అక్కడ ఉంటాయి. ఉలెన్ వస్త్రాలు అన్నీ ఉంటాయి. చాలా అద్భుతమైన ప్లేస్. ఆ లోపలికి వెళ్తే సరస్వతీ నది, సరస్వతీదేవి గుడి, ఇంకా ముందుకు వెళ్తే వసుధార జలపాతాలు ఇవన్నీ మనకి కనిపిస్తాయి. త్రివేణి సంగమ ప్రాంతంలో సరస్వతి శివునికై తపస్సు చేసింది. అక్కడికక్కడే ఆ అంతర్వాహిని అయి ప్రవహిస్తూ ఉంటుంది సరస్వతీ నది. అంతలో మెరిసింది తలుక్కున ఆ పైన ఓ ఇంద్రధనస్సు. అద్భుతం కదా! ఆ ఫోటోలో చూడండి ఎంత అద్భుతంగా ఇంద్రధనస్సు ఉంటుందో. నేను నిజమే చెప్తున్నానండి, చూస్తే మాకు చాలా అద్భుతంగా అనిపించింది. నది కింద ప్రవహించడం ఏంటి, ఎప్పుడైనా చూస్తే ఇంద్రధనస్సు ఆకాశంలో వస్తుంది. అలాంటిది అక్కడ ఎక్కడి నుంచైతే ఆ జలపాతం ప్రవహిస్తుందో అటు కొండకి ఇటు కొండకి మధ్య ఒక మందిరంలాగా ఆ సరస్వతీదేవి జలపాతాన్ని కాపాడడానికి వచ్చేలాగా అందంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా అది ఒక అద్భుతంగా తోస్తుంది. ఆ పక్కనే సరస్వతీదేవి మందిరం కూడా గొప్పగా మనకు కనిపిస్తూ ఉంటుంది. రుద్రప్రయాగ అద్భుతమైన చోటు. అలకనంద మందాకిని నదుల మధ్య సంగమం ఈ రుద్రప్రయాగ. ఎడమవైపు మందాకిని కేదార్ నుండి వస్తే, కుడివైపు అలకనంద నది బద్రీనాథ్ నుండి వస్తుంది. వచ్చి ఈ శివకేశవులు పక్కపక్కగా ఉంటూ కలవకుండా కలిసి నడుస్తున్నట్లు ప్రవహిస్తూ ఉంటాయి. అవి చూడడానికైతే చాలా అద్భుతంగా తోస్తుంది. ఈ ఎడంవైపు వచ్చే మందాకిని రంగు వేరుగా ఉంటుంది, కుడివైపు వచ్చే ఈ అలకనంద నది రంగు వేరుగా ఉంటుంది. అవి రెండూ కూడా కలవకుండా పక్క పక్కనే ఉంటాయి. అది చాలా అద్భుతంగా తోచింది నాకు. ఆటగదరా శివ ఆటగద కేశవ ఆటగద జననాలు ఆటగద మరణాలు మధ్యలో ప్రణయాలు ఆట నీకు. ఆటగద సొంతాలు ఆటగద పంతాలు ఆటగద అంతాలు ఆట నీకు. ఆటగదరా శివ ఆటగద కేశవ ఆటగద జననాలు ఆటగద మరణాలు మధ్యలో ప్రణయాలు ఆట నీకు. ఆటగద సొంతాలు ఆటగద పంతాలు ఆటగద అంతాలు ఆట నీకు. ఆ రుద్రప్రయాగలో ఉదయాన్నే చక్కగా తలారా స్నానం చేసి ఆ నదుల్లో ఒక మునకలేసి పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఉన్న పంతులు గారు రుద్రాక్షలు ఇచ్చారు. అక్కడ ఎప్పటి నుంచో ఉంటున్న గురువమ్మ గారు వారి ఆశీర్వచనాలు కూడా మాకు అద్భుతంగా లభించాయి. అక్కడి నుంచి మేము సందర్శించుకుని బయలుదేరాము. మధ్యలో ఇంకా తారాదేవి టెంపుల్. అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడ బుచ్చయ్యమ్మ. అవి చాలా అద్భుతంగా ఉంటుందండి.
ఇదంతా బ్రేక్ఫాస్ట్ లంచ్లో అయితే ఓకే, ఈ కర్రీస్ అన్నీ ఉన్నాయి.
నిజంగా పోతన గారి పద్యం గుర్తుకొస్తుంది. అక్కడ ఉదయం అయితే ఓ బాలికలాగా, మధ్యాహ్నం నడి వయస్సు తల్లిలాగా, సాయంత్రం ముసలవ్వలాగా చక్కని రూపును మార్చుకున్న ఆ అమ్మ తారాదేవి.
కర్రీ వచ్చేసి
ఉత్తరాఖండ్లో అలకనంద ఒడిలో అలరారే ప్రాచీన దేవాలయం ఈ తారాదేవి టెంపుల్. ఆ భక్తజనాన్ని కోరికలు తీరుస్తూ అలకనంద అదుపు చేసే ఈ ధారాదేవి చల్లగా అందరినీ కాపాడుతుంది. ఈ ధారాదేవియే ధారీదేవిగా మారిందని కథనం.
ఈ మందిరం అలకనందా ఒడిలో చాలా మధ్యలో చక్కగా ఆ నీటి మీద తేలియాడుతున్న ఉన్నట్టు చక్కని దేవాలయం.
అలకనంద. ఇది అలకనంద కదా!
ప్రతి మందిరంలోనూ కూడా ఒక ప్రాచీన కథనం ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉందంటే అక్కడ రుద్రప్రయాగలో కూడా చెప్పారు, పంతులు గారు చెప్పారు. అక్కడ స్వరబ్రహ్మ నారదుడు శివుడి కోసం తపస్సు చేసిన అది గొప్ప ప్రదేశమట. అలాంటివంటి గొప్ప గొప్ప మందిరాలను దర్శించుకునే అవకాశం నాకు ఈసారి కలిగింది. మరికొన్ని మందిరాలను మధ్యలో దర్శించుకొని రిషికేష్ చేరుకున్నాం. అక్కడ సాయంత్రం గంగాహారతి, అది ఒక అద్భుతం. ఆ గంగలో మునకలేసి ఆ అమ్మకి పుష్పాలు సమర్పించి వరుసగా నిల్చుని ఇస్తున్న ముత్యాల హారతులు, ఆహా, చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ఒక్కసారే హారతి ఇవ్వడం, ఆ వెలుగుల్లో ఆ గంగమ్మ కదలికలు చూస్తుంటే ఆమె ముత్యాల నవ్వుల్లాగా కనిపిస్తూ ఉంటుంది. మెరిసిపోతుంటుంది గంగమ్మ, మురిసిపోతుంది గంగమ్మ. ఆ అద్భుతాన్ని తిలకించి కొంచెం గంగని మా వెంట తీసుకుని వచ్చి ఆ గంగని మరొక్కసారి నమస్కరించుకొని మేము తిరిగి ప్రయాణం పడ్డాం.
ఉందా? నాకు కన్ను అడ్డేస్తుంది. కామెడీగా ఉంది. ఏ మీ you didn't cover me. A selfie తీసుకుందాం.